హాయ్ అండి, ఎస్ఆర్ ఆర్టిస్ట్రీకి స్వాగతం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదండి. ఈ రోజు నేను మీకు లోటస్ ఫ్లవర్స్ సింపుల్ గా ఉండే లోటస్ ఫ్లవర్స్ చూపిస్తానండి. ఒకసారి మీరు చూడండి. వీటికి నేను ఏం చేశానంటే crimson red, white colour two colours తీసుకున్నాను నేను. మీకు ఈజీగా అర్థమయ్యేలాగా చెప్తానండి. ఈజీ మెథడ్లో లోటస్ ఫ్లవర్స్ చాలా రకాలు ఉంటాయి కదా, ఇది కొంచెం సింపుల్ గా ఉండే ఫ్లవర్ చూపిస్తున్నాను మీకు నేను. వీటిని కలవ పూలు అని కూడా అంటారు కదండి. చూడండి, ఇప్పుడు నేను మిడిల్ రేక్కి వైట్ కలర్ అప్లై చేశాను చూడండి. మీరు కూడా యాజ్ it is అలాగా వైట్ కలర్ అప్లై చేయండి మిడిల్ రేక్కి. ఇంకోటి ఏంటంటేనండి, మీకు చెప్పాను కదండి లాస్ట్ టైము వీడియో ఖచ్చితంగా మీరు చివరి వరకు చూసిన తర్వాత మాత్రమే స్టార్ట్ చేయండి, అప్పుడు మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, నేను రెడ్ క్రిమ్సన్ రెడ్ కలరు ఒక చిన్న డ్రాప్, అంటే చాలా తక్కువ బ్రష్కి చివరిని తీసుకొని వైట్ కలర్లో మెల్ట్ చేస్తాను చూడండి. అలా నీట్గా మెల్ట్ చేసేయండి. ప్రతి పెటల్కి కూడా పెటల్ పొజిషన్ ఎలా ఉందో అదే పొజిషన్లో అప్లై చేయండి. మీరు ఎలా పడితే అలా కాదు, కావాలంటే కనుక ఫ్లవర్ని మీరు తిప్పి ఫ్రేమ్ తిప్పుకొని చేసుకోండి, కానీ పెటల్ పొజిషన్ ఎలా ఉందో ఆ పొజిషన్లోనే ప్రతి పెటల్కి అప్లై చేయండి. ఇప్పుడు చూడండి, నేను సెకండ్ పెటల్ అప్లై చేస్తాను. మీరు యాజ్ it is అలాగా ఒక టూ త్రీ పెటల్స్ ఒక్కసారి వైట్ అప్లై చేసేసి కొంచెం రెడ్ వేసి మెల్ట్ చేసేసేయండి. అంటే మీకు ఆల్రెడీ కొంచెం ప్రాక్టీస్ అయ్యింది కాబట్టి ఒక టూ పెటల్స్ త్రీ పెటల్స్ వేసేసేయచ్చండి. అంత తొందరగా ఏమీ ఆరిపోదు కాబట్టి కొంచెం ఫాస్ట్గా వేయండి. ఇప్పుడు ప్రతి పెటల్కి కూడా అలాగే రెడ్ మెల్ట్ చేసేసేయండి. లాస్ట్ సెక్షన్ బాగా ప్రాక్టీస్ చేశారండి, అర్థమైందండి. ఫ్రీ హ్యాండ్ పెయింటింగ్ కూడా వచ్చిందా? అసలు ఎవరో కూడా కామెంట్ చేయలేదు, పెట్టలేదు. ఖచ్చితంగా ఒకటికి రెండు సార్లు వేసి చూసుకోండి, ఖచ్చితంగా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, నేను త్రీ పెటల్స్ కూడా ఒకసారి అప్లై చేసేసి నీట్గా మెల్ట్ చేసేస్తున్నాను. మీరు కూడా యాజ్ it is అలా అప్లై చేసేసి మెల్ట్ చేసేసేయండి. ఇప్పుడు కూడా లోటస్ ఫ్లవర్స్ కొంచెం లైట్ డార్క్ షేడ్లో టూ షేడ్స్లో ఉంటే చాలా బాగుంటాయండి. మనకు బయట చూసే ఫ్లవర్స్ కూడా అలానే ఉంటాయి కదా. ఇవి చాలా రకాలు ఉంటాయి కదండి ఫ్లవర్స్. మనం ఇప్పుడు సింపుల్ మెథడ్లో ఈజీగా ఉండే సింపుల్ది వేస్తున్నామండి. ఇంకా ముందు ముందు క్లాసుల్లో ఇంకా మంచి మంచి మోడల్స్ లోటస్ ఫ్లవర్స్ చూద్దామండి. ప్రస్తుతానికి మీకు ఇప్పుడే కదా స్టార్టింగ్, అందుకనే కొంచెం సింపుల్గా ఉండేది వేసాను నేను. మీరు యాజ్ it is అలాగే వేసేసేయండి. ఇప్పుడు చూడండి, నేను మొత్తం ప్రతి పెటల్కే కూడా white pink white red colour apply చేసేసి మెల్ట్ చేసేసాను కదా. లోటస్ ఫ్లవర్స్కి కొంచెం స్ట్రోక్లా ఇస్తే బాగుంటుందండి. స్ట్రోక్ కూడా మనం ఇద్దాం ఇప్పుడు. అలాగే మొత్తం ఫ్లవర్ మొత్తం మెల్ట్ చేసి కంప్లీట్ చేసేసేయండి. మనం స్ట్రోక్ ఇవ్వడానికి ఇప్పుడు ఫ్లవర్ మొత్తం కూడా డ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఫ్లవర్ కొంచెం తడిగా ఉన్నా పర్లేదు, స్ట్రోక్ నీట్గానే వస్తుంది. మనం మళ్ళీ స్ట్రోక్ ఇవ్వడానికి ఇప్పుడు మనం ఆల్రెడీ క్రిమ్సన్ రెడ్ తోనే కదా మెల్ట్ చేసాము. ఇప్పుడు డైరెక్ట్గా క్రిమ్సన్ రెడ్ అంటే డైరెక్ట్గా క్రిమ్సన్ రెడ్ తీసుకోండి. మిడిల్ నుంచి పైకి స్ట్రోక్ ఇవ్వండి. మిడిల్ నుంచి మనకు చూసారండి, నేను బ్రష్తో ఎలా ఇస్తున్నానో మిడిల్ నుంచి అలాగా ప్రతి పెటలో కూడా చెప్పాను కదండి, పెటల్ పొజిషన్ ఎలా ఉందో స్ట్రోక్ పొజిషన్ కూడా అలానే ఉండాలి. అంటే మనం పెటల్ పొజిషన్ ఇటు ఉంటే అటు ఇచ్చి, అటు ఉంటే ఇటు ఇస్తే కనుక ఫ్లవర్ లుక్ మొత్తం పోతుంది. మీరు కావాలంటే కనుక ఫ్రేమ్ చుట్టూ తిప్పుకొని మీరు స్ట్రోక్ ఇవ్వండి. అంటే ఫ్రేమ్ తిప్పకుండా మిమ్మల్ని స్ట్రోక్ ఇవ్వమని చెప్పను. ఫ్రేమ్ తిప్పుకొని పెటల్ పొజిషన్ ఎలా ఉందో అదే పొజిషన్లో స్ట్రోక్ ఇచ్చేయండి. ఇస్తే కనుక చూసారా, మనకి టూ త్రీ షేడ్స్ ఉన్న మనల్ని ఫ్లవర్ లుక్ బాగా కనిపిస్తుంది కదండి.
లోటస్ ఫ్లవర్స్ చాలా షేడ్స్ వేయొచ్చండి. మీకు ముందు ముందు అర్థమవుతుందంటే కనుక మీకు మీరే వేసేయగలుగుతారు, అది నేను చెప్పక్కర్లేదు. ఇప్పుడు చాలా మంది లెహంగాస్కి శారీస్కి కూడా ఈ లోటస్ ఫ్లవర్స్ పెయింటింగ్ చేసుకుంటున్నారండి, చేయించుకుంటున్నారు కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు వస్తుంది అని అంటే కనుక ఖచ్చితంగా మీరు వేయడానికి ప్రయత్నించి మీకు ఒక శారీకి కానీ లెహంగాస్ కానీ వేసుకోండి. చిన్నపిల్లలకు కూడా లంగా జాకెట్లకు కూడా ఇవి బాగుంటాయండి. మీరు ఒక్కొక్క సింగిల్ ఫ్లవర్స్ వేసినా కూడా లుక్ చాలా బాగా కనిపిస్తుంది. ఈ ఫ్లవర్స్ కి అవుట్ లైన్ జరీ థ్రెడ్ తో వర్క్ చేస్తే చాలా చాలా బాగా కనిపిస్తుందండి. మీరు అబ్జర్వ్ చేశారో లేదో చాలా మంది ఇప్పుడు చేయించుకుంటున్నారు కదా. అలా మనం జరీ థ్రెడ్ తో వర్క్ చేసామంటే కనుక హెవీగా కూడా చాలా బాగా కనిపిస్తుంది. కాకపోతే మనం ఏంటంటే ఎప్పుడు చూసినా చాలా మంది తక్కువ రేటు క్లాతెస్ కి క్లాత్లకి వాటికే చేయించేసుకుంటారు వర్క్స్ అవిని. ఇలా టైం ప్రాసెస్ ఎక్కువ ఉన్న పెయింటింగ్స్ ఎప్పుడు కూడా నీట్ గా మనము కొంచెం మంచి శారీస్ అంటే పట్టు, మంగళగిరి పట్టు, మళ్ళీ జార్జెట్స్ ఇలాంటి మంచి మంచి శారీస్కి వేసుకున్నాం అనుకోండి, మనకి ఎన్ని రోజులు ఉన్నా కూడా శారీ పాడవదు. కాబట్టి మనం పెయింటింగ్స్ కూడా ఎప్పుడు కూడా ఎప్పుడు ట్రెండింగ్ నడుస్తూనే ఉంటాయి కదండి. ఇలాంటివన్నీ కూడా అప్పుడప్పుడు ఒకసారి కట్టుకున్నా కూడా మనకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎక్కువ సార్లు దాన్ని కట్టుకోవచ్చు కూడా శారీస్ని. నేను చూసారా పెటలకి చివరిన వైట్ ఫినిషింగ్ ఇచ్చాను చూడండి, యాజ్ it is. అలాగే మీరు కూడా చిన్నగా వైట్ స్ట్రోక్ చూసారా, మనం పెటలకి ఎప్పుడైతే వైట్ ఫినిషింగ్ ఇచ్చామో అది లుక్ ఇంకా బాగా కనిపిస్తుంది కదా. ఫ్లవర్ కంప్లీట్ అయింది కదండి. ఇప్పుడు ప్రతి పెటలకి కూడా అవుట్ లైన్ ఫినిషింగ్ ఇవ్వండి. మీరు సన్నగా తీసుకోండి, బ్రష్ తీసుకోండి, తెలుసు కదండి మీకు, double zero triple zero brush ఏదో ఒకటి తీసుకొని సన్నగా అవుట్ లైన్ ఇచ్చేసేయండి అదే క్రిమ్సన్ రెడ్ తోని. ఇప్పుడు మనకి ఫ్లవర్ క్లారిటీ బాగా కనిపిస్తుంది. అలా నీట్గా ప్రతి పెటలకి కూడా అవుట్ లైన్ ఇచ్చేసేయండి. మీకు ఇంకొక విషయం చెప్తాను వినండి. మీకు ఇంట్లోని కొంతమందికి ఉప్పాడ పట్టు శారీస్ కానీ నార్మల్ పట్టు శారీస్ కానీ ప్లెయిన్ పట్టు ఉండిపోతాయి కదండి. అవి ఓల్డ్ అయిపోయి మీరు పక్కన పెట్టేసి ఉంచుతారు కదా. అలాంటి శారీస్ కి ఖచ్చితంగా మీరు ఇలాంటి పెయింటింగ్ అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ వేసి నీట్ గా ఫినిషింగ్ ఇచ్చి ఫ్లవర్ వేసారంటే కనుక అసలు మీకు కొత్త శారీ మళ్ళీ కట్టుకున్నట్టు ఉంటుందండి. ఆ శారీస్ ని మీరు పాలిషింగ్ చేయించేసుకొని అప్పుడు ఈ పెయింటింగ్ చేసుకొని దానికి చుట్టూరు కొంచెం అవుట్ లైన్ మీరు జరీ థ్రెడ్తో వర్క్ ఇచ్చారంటే కనుక మళ్ళీ మనకి కొత్త శారీ రెడీ అయినట్టు ఉంటుంది. ఖచ్చితంగా మీ ఇంట్లో ఉన్న పాత శారీస్ ఏమైనా ఉంటే కనుక ఖచ్చితంగా మీరు బయటకు తీయండి. తీసి ఇలాగ టైం వేస్ట్ చేయకుండా ఒక్కొక్క ఫ్లవర్ వాటి మీద వేసి కొత్త ఫినిషింగ్ ఇవ్వండి వాటికి. ఇంతకు ముందు ఆ సారీ ఎన్నిసార్లు కట్టినా కూడా ఇప్పుడు మళ్ళీ మీరు కొత్తగా కడుతున్నట్టు ఉంటుందండి. అందరూ కూడా దాన్ని ఎక్కడ వేయించావు, ఎలా వేయించారు అని చెప్పేసి అడుగుతారు. అందుకని చెప్పేసి ఆ రకంగా ఆలోచించి శారీస్ ని మూలన పెట్టకుండా మూలన పెట్టున్న శారీస్ అన్ని కూడా బయటకు తీయండి. దాన్ని డిజైన్ వేర్ శారీ చేసేయండి, అది మీ చేతుల్లో పనే కదా. ఇప్పుడు చూడండి, నేను వైట్ ఫినిషింగ్ ఇస్తున్నాను. నేను ప్రతి పెటలకి కూడా మధ్యలో మిడిల్లో కొంచెం వైట్ ఫినిషింగ్ ఇవ్వండి, సన్న స్ట్రోక్ ఇవ్వండి. సన్న స్ట్రోక్ ఇస్తే కనుక ఫ్లవర్ ఇంకా బాగా కనిపిస్తుంది. ఇన్ని షేడ్లు వేయాలా, ఇంత స్ట్రోక్ ఇవ్వాలా, ఇంత చెయ్యాలా అని చెప్పేసి అని అనుకోవద్దు. మీరు ఒకసారి పెటలు వేస్తాం వేయడం వచ్చేస్తే కనుక ఒకసారి మీకు ఈ లోటస్ ఫ్లవర్ వేస్తాం వస్తే కనుక మిగిలిన ఫ్లవర్స్ అన్ని కూడా ముందు ముందు ఇంకా చాలా ఈజీ అవుతాయి. అందుకని చెప్పేసి మీరు నిదానంగానే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని యాజ్ it is నేను ఎలా వేస్తున్నాను అలాగే వేసేయండి, మీకు కూడా అలానే వచ్చేస్తుంది అది. ఎందుకంటే చెప్పాను కదా, మెల్టింగ్స్ అవి కూడా మనం కొత్తగా నేర్చుకుంటున్నవి ఏమీ లేవు ఇందులో. మనం అన్నీ కూడా ముందు వాడిన ప్రాసెస్ అంతానే వాడుతున్నాము. కొత్తగా మీకు ఇందులో ఒకటే కూడా ఏమీ లేదండి. మనం మెల్టింగ్ చేసిన దగ్గర నుంచి ఈ స్ట్రోక్ ఇస్తున్న దగ్గర నుంచి కూడా ఆల్రెడీ మనం ప్రతి ఫ్లవర్కి చేసేసినయే. కొత్తగా ఇప్పుడు మనం ఇక్కడ ఏమి నేర్చుకోవట్లేదు. అందుకే కాకపోతే డిజైన్ నేర్చుకుంటున్నాము, ఆ డిజైన్ ఫ్లవర్ ఎలా వేయాలో మాత్రమే నేర్చుకుంటున్నాం అంతే తప్ప ఇవన్నీ మీకు వచ్చేసినవే కదండి. ముందు మెల్టింగ్ వచ్చు, దాని తర్వాత స్ట్రోక్ వచ్చు, దాని తర్వాత అవుట్లైన్ వచ్చు. ఇంకా కొత్తగా మనకి ఏముందండి ఇందులో నేర్చుకోవడానికి? ఏమీ లేదు కదా. నేను వైట్ ఫినిషింగ్ ఇచ్చాను కదా మధ్యలో, దాని తర్వాత కొంచెం లెమన్ ఎల్లో ఫినిషింగ్ ఇస్తున్నాను అంతే. ఇంకా కొత్తగా నేను చేస్తుంది ఏమీ లేదు. మీరు కూడా యాజ్ it is అలా ఫినిషింగ్ ఇచ్చేసేయండి. కొంచెం వీడియో లెంత్ ఎక్కువైపోతుందని కొంచెం నేను స్పీడ్గా చేస్తున్నానండి. మీరు నిదానంగా స్క్రీన్ షాట్ తీసుకొని స్లోగా చేయండి, నీట్గా వచ్చేస్తుంది. మిడిల్లో స్ట్రోక్ కంప్లీట్ అయిన తర్వాత ముందు ఇచ్చినట్టు అవుట్లైన్ ఫినిషింగ్ ఇచ్చేసేయండి. ఫ్లవర్ క్లారిటీగా నీట్గా ఉంటుంది. నేను ఇప్పుడు వేస్తున్నాను కదా, అదే ఫినిషింగ్ ఇచ్చేయండి, సరిపోతుంది. లోటస్ ఫ్లవర్స్ చాలా రకాలు ఉంటాయని చెప్పాను కదండి. ఇప్పుడు ఈ షేడ్ చూసారు కదా మీరు, ఇంకొంచెం ఈజీగా ఉండి ఫాస్ట్గా అయిపోయే ఇంకొక ఫ్లవర్ చూపిస్తాను చూడండి. దీనికి ఏం చేస్తారంటే మనము స్కిన్ కలర్ తీసుకుందాము. స్కిన్ ఇప్పుడు మనం స్కిన్ కలర్ కలుపుదామండి. స్కిన్ కలర్ని ఒక ఫైవ్ డ్రాప్స్ వైట్ కలర్ తీసుకోండి, ఒక వన్ డ్రాప్ రెడ్ కలర్ తీసుకోండి, ఒక two drops golden yellow colour తీసుకోండి. తీసుకుంటే కనుక మిక్స్ చేస్తే కనుక మనకి కరెక్ట్గా స్కిన్ కలర్ షేడ్ వస్తుంది చూడండి. స్కిన్ కలర్లోని లైట్ కొంచెం థిక్ డార్క్ కూడా ఉంటుందండి, లైట్ డార్క్ ఉంటుంది. మీరు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మిక్స్ చేసుకోండి. మనం మిక్స్ చేసేటప్పుడు కరెక్ట్గా మిక్స్ చేయండి. డార్క్ కలర్ ఎక్కువ మాత్రం తీసి మిక్స్ చేయకండి. అంటే డార్క్ కలర్ ఏంటి, రెడ్ కలర్. మీకు ఇంతకుముందు చెప్పానండి నేను, డార్క్ కలర్ మనం ఎప్పుడైతే లైట్ కలర్లో మిక్స్ చేయాలనుకుంటున్నామో అప్పుడు డార్క్ కలర్ని తక్కువ తీసుకోవాలి. ఎక్కువ తీసుకున్నామంటే కనుక లైట్ కలర్ని డార్క్ కలర్ డామినేట్ చేస్తుందని చెప్పాను కదండి. అందుకని తక్కువ తీసుకొని మిక్స్ చేయండి. ఇప్పుడు చూసారా, స్కిన్ కలర్ మిక్స్ చేసాను నేను. స్కిన్ కలర్ కొంచెం తిక్కే కలిపానండి, మరీ లైట్ చేయలేదు. ఇంకా కొంచెం లైట్ అవ్వాలంటే కనుక వైట్ మిక్స్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నేను ప్రతి పెటల్కి కూడా స్కిన్ కలర్ అప్లై చేస్తున్నాను. మీరు కూడా స్కిన్ కలర్ పెటల్కి అప్లై చేయండి. అంటే లోటస్ లైట్ కలర్ లోటస్ కూడా ఉంటాయి కదండి, కొంచెం స్కిన్ పింక్ షేడ్లో ఉంటాయి కనిపిస్తాయి కదా, అలా వేద్దాం ఇప్పుడు మనం. ఇప్పుడు నేను చూడండి స్కిన్ కలర్ ప్రతి పెటల్కి కూడా చెప్పాను కదా, పెటల్ ఏ పొజిషన్లో ఉందో కలర్ కూడా అదే పొజిషన్లో మీరు అప్లై చేయండి. అప్లై చేస్తే ఏమవుతుందంటే లుక్ పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఇప్పుడు నేను ప్రతి పెటల్కి కూడా స్కిన్ కలర్ ఫిల్ చేసేసాను. ఇప్పుడు మనం క్రిమ్సన్ రెడ్ ఉంది కదండి, ఆ క్రిమ్సన్ రెడ్ని స్కిన్ కలర్ పై పెటల్కి పైన చూడండి, పెటల్కి పైన చిన్నగా మెల్ట్ చేసేయండి. కొంచెం చాలా తక్కువ తీసుకోండి. ఆ రెడ్ కలర్ వచ్చేసి స్కిన్ కలర్ లో కలిసేలాగా మిక్స్ చేసేసేయండి. కొంచెం మెల్టింగ్ కింద చేస్తే కనుక అది వచ్చేసి మీకు పెటల్ సపరేట్ గా కనిపించకుండా అందులో షేడింగ్ కింద నీట్గా కనిపిస్తుంది. అప్పుడు మనకు పెటల్ లుక్ బాగా కనిపిస్తుంది. నేను ఎలా ఇస్తున్నానో అలాగే నీట్గా షేడింగ్ ఇచ్చేసేయండి, లుక్ బాగా కనిపిస్తుంది. ఇప్పుడు చూసారా, ముందు మనం ఏం వేసామో వైట్ లోని క్రిమ్షన్ రెడ్ మిక్స్ చేసాము. అంటే వైట్ కి మనం క్రిమ్షన్ రెడ్ షేడ్ ఇచ్చి ముందు ఫ్లవర్ కంప్లీట్ చేసాము. ఇప్పుడు సెకండ్ ఫ్లవర్ ఏం చేస్తున్నాము, స్కిన్ కలర్ కలిపాము. మనం స్కిన్ కలర్ కలిపి డైరెక్ట్ గా స్కిన్ కలర్ వేసేసాం ఫ్లవర్ మొత్తానికి. అవునా, డైరెక్ట్ గా స్కిన్ కలర్ వేసేసాము. పైన లైట్ గా కొంచెం క్రిమ్షన్ రెడ్ షేడ్ ఇస్తున్నాము. మనం క్రిమ్షన్ రెడ్ లా కనిపించట్లేదు కదా, చూసారండి. అది అది ఎలా ఉందంటే క్రిమ్షన్ రెడ్ ప్రత్యేకించి అందులో మనకి మెల్ట్ అయ్యి ఫ్లవర్ లో కనిపిస్తున్నట్టు షేడ్ కనిపిస్తుంది కదా. అలా మీరు ఏం చేస్తారంటే తర్వాత ఖాళీ బ్రష్ తీసుకొని నీట్ గా పైన అప్లై ఒకసారి అప్లై చేసేసేయండి. అప్లై చేసేటప్పటికి ఏమవుతుందంటే నీట్ గా అక్కడ ఎక్స్ట్రా ఉన్న కలర్ అంతా కూడా అందులో మెల్ట్ అయిపోతుంది. మీరు బ్రష్ వాడుతున్నప్పుడు వేరే కలర్ బ్రష్ ని వేరే కలర్ లో పెట్టకండి, అప్పుడు షేడ్ మారిపోతాయి ఫ్లవర్స్. ఇప్పుడు చూడండి, నేను పై పెటల్స్ కి మళ్ళీ ఇప్పుడు మనం క్రిమ్షన్ రెడ్ ఏదైతే షేడ్ ఇచ్చామో ఆ పార్ట్ లోని కొంచెం మెరూన్ కలర్ తీసుకున్నానండి నేను. కొంచెం మెరూన్ రెడ్ మెరూన్ రెడ్ తీసుకొని పైన కొంచెం ఇంకొంచెం థిక్ షేడ్ ఇస్తున్నాను. అలాగే యాజ్ it is మీరు అలాగే కొంచెం మెరూన్ కలర్ థిక్ షేడ్ ఇచ్చేసేయండి. మెరూన్ కలర్ షేడ్ ఇచ్చేసరికి ఏమవుతుందంటే ఇంకొంచెం థిక్ గా నీట్ గా ఫ్లవర్ కనిపిస్తుంది కదా. చూసారా, నేను స్పీడ్ గా చేస్తున్నానని కాకుండా మీరు ఏం చేస్తారంటే చెప్పాను కదండి, స్క్రీన్ షాట్ తీసుకొని చేయండి. ఇప్పుడు చూసారా, వీడియో ఆఫ్ చేసుకొని చేయండి, కంగారు పడవద్దు. అలాగే సేమ్ గా నీట్ గా వేసేసేయండి. ఫ్లవర్ మీరు డ్రా చేసుకున్నప్పుడు కూడా పర్ఫెక్ట్ గానే డ్రా చేసుకోండి, ఎలా పడితే అలా డ్రా చేయొద్దు. ఇప్పుడు చూడండి, నేను ఏం చేస్తున్నానంటే వైట్ కలర్ తీసుకొని మళ్ళా కింద నుంచి ఇందాక మనము ముందు ఫ్లవర్కి ఎలా వేసామో అలా యాజ్ it is ఇది కింద నుంచి కొంచెం పెటల్స్ లో షేడ్ ఇస్తున్నాను నేను. వైట్ కలర్ కూడా కొంచెం మీరు షేడ్ ఇవ్వండి. దానివల్ల ఏమవుతుందంటే ఫ్లవర్ వచ్చేసి నేచురల్ లుక్ కింద కనిపిస్తుంది. అంటే నేచురల్ ఫ్లవర్ మనం తీసుకొచ్చి పెయింటింగ్ చేసినట్టు కనిపిస్తుందండి. ఇప్పుడు చూసారా, నేను షేడ్ వైట్ షేడ్ అలా ఇస్తున్నాను. యాజ్ it is మీరు కూడా వైట్ షేడ్ అలానే ఇచ్చేసి ఫినిషింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు ఫినిషింగ్ మనం ఏమి ఇవ్వాలి, అవుట్లైన్ ఇవ్వాలి కదా. మరి అవుట్లైన్ ఇవ్వాలంటే కనుక పైన కొంచెం థిక్ షేడ్ అంతా కరెక్ట్గా కలర్ చేసి అవుట్లైన్ ఉంది కదండి, మెరూన్ కలర్ని అవుట్లైన్ ఇచ్చేసేయండి. అంటే మనం పైన మెరూన్ కలర్ వేసాం కదండి, ఆ మెరూన్ కలర్ వచ్చేసి నీట్గా మనం ఫస్ట్ పెటల్కి ఇచ్చినట్టు ఈ పెటల్ కూడా నీట్గా మెరూన్ కలర్ అవుట్లైన్ ఇచ్చేసేయండి. నేను మళ్ళీ క్రిమ్సన్ రెడ్ ఒకసారి టచ్ చేస్తున్నానండి, మీరు కూడా అలా కొంచెం నీట్గా వచ్చిందో చూసుకొని టచ్ చేసి మెరూన్ కలర్ అవుట్లైన్ ఇచ్చేసేయండి. చూసారండి ఫ్లవర్ లుక్, ఆ ఫ్లవర్ ఎలా ఉంది, ఈ ఫ్లవర్ ఎలా ఉంది, మనం రెండు కూడా వేసిన విధానం అంతా ఒకలానే ఉంది. కాకపోతే ఏంటంటే ప్రతిదీ కూడా మెల్టింగు స్ట్రోకున ఏదైనా సరే మనం వాడే విధానం బట్టి ఉంటుందండి, మనం వేసే విధానం బట్టి ఆధారపడి ఉంటుంది. నేను ఇప్పుడు ప్రతి పెటల్కి కూడా మీకు రెడ్ కలర్, మెరూన్ కలర్ రెడ్లోది అవుట్లైన్ ఇస్తున్నాను నేను. మీరు యాజ్ it is కూడా అలానే ఈ ఫ్లవర్ కూడా అవుట్లైన్ ఇచ్చేసారంటే అవుట్లైన్ ఎప్పుడైతే వేస్తామో మనం లుక్ ఫ్లవర్ లుక్ బాగా కనిపిస్తుంది. మనం ఈ ఫ్లవర్స్కి చెప్పాను కదండి, మీకు వర్క్స్ చేసుకోవచ్చు, జరీ థ్రెడ్స్తో చేసుకోవచ్చు, బీడ్స్ కూడా కుట్టొచ్చండి. బీడ్స్ కుట్టినా కూడా ఈ ఫ్లవర్స్ లుక్ చాలా బాగా కనిపిస్తాయి.
ఈ మనం అవుట్లైన్స్ బీట్స్ వచ్చేసి బీట్స్ వర్క్ చేసుకున్నా బాగుంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే గ్లిటర్స్, కొంతమంది గ్లిటర్స్ వేస్తారు, అవుట్లైన్ గ్లిటర్స్ కూడా వాడుకుంటారు. అలా గ్లిటర్స్ కంటే గ్లిటర్స్ లుక్ కన్నా మనకి బీట్స్ థ్రెడ్ లుక్ అయితే చాలా బాగా కనిపిస్తుందండి. అలాగే ఇప్పుడు అవుట్లైన్ కంప్లీట్ అయిపోయింది కదా, నేను ఇప్పుడు కొంచెం వెల్వెట్ చేయడానికి అంటే మనం కొంచెం హైలైట్ చేయడానికి అని చెప్పేసి అక్కడక్కడ కొంచెం వైట్ టచ్ చేస్తున్నాను చూడండి. మనం ఫ్లవర్ హైలైట్ అవుతుంది, పెటల్స్ హైలైట్ కనిపిస్తాయి అనమాట. హైలైట్ అంటే కొంచెం అట్రాక్టివ్గా కనిపిస్తాయి అనమాట పెటల్ వచ్చేసి. అందుకని చెప్పేసి మనం కొంచెం వైట్ టచ్ చేసామనుకో న్యాచురల్ లుక్ కనిపిస్తుందండి. చూడండి, నేను న్యాచురల్ లుక్ కోసం వైట్ ఇస్తున్నాను. మీరు కూడా అలాగా చిన్నగా వైట్ చివర్లు తీసుకోండి, బ్రష్ చివరు తీసుకొని వైట్ టచ్ చేయండి. నేను ఇప్పుడు లీఫ్ వేయడానికి డార్క్ గ్రీన్ తీసుకున్నానండి. మీరు కూడా డార్క్ గ్రీన్ తీసుకోండి. డార్క్ గ్రీన్ పైనుంచి చూసారా కాడేస్తున్నాను చూసారానండి. అలాగే నీట్గా చిన్న కాడ కింద ఇచ్చేసేయండి. ఫ్లవర్కి కాడ ఫినిషింగ్ కరెక్ట్గా ఉండేలా చూసుకోండి. పెటల్కి కింద కొంచెం చిన్నగా టచ్ చేస్తున్నాను కదా, అలా టచ్ చేసేసి నీట్గా బ్రష్ను ఫ్రీగా వదిలేసి కాడ కింద ఇవ్వండి. మీరు నిదానంగా చేసే పని నిదానంగా చేస్తే ఫినిషింగ్ కూడా నీట్గానే వస్తుందండి. నిదానంగా చేయండి, కంగారు పడకుండా. నేను నీట్గా చూసారా సన్న బ్రష్ తీసుకున్నాను నేను. సన్న బ్రష్ తీసుకొని మనకి కింద పెటల్కి గ్రీన్ ఫినిషింగ్ ఇస్తున్నాను నేను. మీరు కూడా కింద పెటల్కి కొంచెం న్యాచురల్ లుక్ వచ్చేలాగా గ్రీన్ ఫినిషింగ్ ఇచ్చేసేయండి. గ్రీన్ ఫినిషింగ్ ఇచ్చారు కదా, తర్వాత కాడ కింద కంప్లీట్ చేసేసేయండి. కాడ కింద కంప్లీట్ చేసేసి మనము లీఫ్ వేద్దాం. ఇప్పుడు లీఫ్ కూడా యాజ్ it is అంతే. లీఫ్ కూడా మెల్టింగ్ లానే ఫస్ట్ మనం ఏ లీఫ్ ఎలా మెల్టింగ్ చేసామో ఇది కూడా సేమ్ మెల్టింగ్ లీఫే వేస్తాను నేను. ఇప్పుడు లోటస్ లీఫ్లు కూడా చాలా షేడ్స్ కనిపిస్తాయండి మనకు. చెరువుల్లోని లోటస్ ఫ్లవర్స్ అన్ని చెరువుల్లోనే ఉంటాయి కదండి, పొలంలో ఉంటాయి అవి. మీకు లీవ్స్ కూడా చాలా రకాలుగా ఉంటాయి, చిన్న చిన్నగా షార్ట్ గా మంచి షేడ్స్ తోని వాటితోని ఉంటాయండి. మనం అబ్జర్వ్ చేస్తే కనిపిస్తాయి. ఇప్పుడు మనం ఒక లోటస్ లీఫ్ వేద్దాం చూడండి. లీఫ్ కి నేను ఏం చేస్తున్నానంటే లెమన్ ఎల్లో కలర్ తీసుకున్నాను. లెమన్ ఎల్లో కలర్ తీసుకొని మీరు ఏం చేస్తారంటే కింద నుంచి మొత్తం full lemon yellow colour. Leaf నేను ఎలా డ్రా చేశానో మీరు కూడా లీఫ్ని అలానే డ్రా చేసుకోండి. నేను లీఫ్కి లెమన్ ఎల్లో కలర్ అప్లై చేశాను కదా, లెమన్ ఎల్లో కలర్ పైన ఇప్పుడు డార్క్ గ్రీన్ అప్లై చేస్తున్నాను చూడండి. డార్క్ గ్రీన్ మెల్టింగ్ చేస్తున్నాను కదా, మీరు కూడా as it is dark green అలా మెల్ట్ చేసేసేయండి. డార్క్ గ్రీన్ మెల్ట్ మెల్ట్ చేసేసిన తర్వాత కింద కింద షేడ్ మాత్రం డార్క్ ఉండాలి, పైకి వచ్చే కొలది లైట్ కనిపించాలి. అలా మీరు యాజ్ it is నేను ఎలా చేస్తున్నానో అలాగా మెల్టింగ్ చేసేసేయండి. మెల్టింగ్ చేసేటప్పుడు మీరు చెప్పాను కదండి, క్లాత్ వేస్ట్ క్లాత్ పక్కన పెట్టుకోండి. చేత్తో తుడుచుకుంటూ మన ఖాళీ బ్రష్తో తుడిస్తే మెల్ట్ చేస్తే కనుక అప్పుడు ఒక కలర్ ఒక దానిలోకి వెళ్ళదు, నీట్గా ఫినిషింగ్ నీట్గా బాగుంటుంది. అందుకని బ్రష్ని ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ మెల్ట్ చేయండి, నీట్గా ఉంటుంది. ఇప్పుడు పై పాటుకు వచ్చాం కదా మనం, కిందన ఎప్పుడైతే షేడ్ ఇచ్చేసామో మళ్ళీ పై పాటులోని ఫస్ట్ డార్క్ కలర్ వేయండి. డార్క్ కలర్ వేసిన తర్వాత లైట్ లైట్ కలర్ వేయండి. ముందు డార్క్ కలరే వేసేయండి గ్రీను, ఆ డార్క్ కలర్ తర్వాత పైన లెమన్ ఎల్లో కలర్ అప్లై చేయండి. లెమన్ ఎల్లో కలర్ అప్లై చేస్తే ఏమవుతుంది, లీఫ్ షేడ్ బాగా కనిపిస్తుంది. చూసారండి, మనం అలా షేడింగ్ అంటే కష్టంగా చూస్తే ఏమవుతుందంటే చాలా అయ్య బాబోయ్ ఇదేదో షేడింగ్ కింద కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది, కానీ అంటే అది చాలా ఈజీ. ఇది ఇంకా చాలా ఈజీగా కనిపిస్తుంది, చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఫ్లవర్ కన్నా లీఫ్ చాలా ఈజీగా వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి మీరు ఏం ఆలోచించకుండా నీట్గా వేసేసేయండి, ఫినిషింగ్ నీట్గా ఇచ్చేసేయండి. ఇప్పుడు చూసారా, మనకి లీఫ్ కంప్లీట్ అయిపోయింది కదండి. లీఫ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఏం చెయ్యాలి, దానికి ఏమో తెలుసు కదా మనకి లీఫ్ లుక్ రావాలంటే అవుట్లైన్ ఇవ్వాలి. అవుట్లైన్ చూసారా, నేను మరీ డైరెక్ట్గా డార్క్ కలర్ ఇచ్చేస్తున్నాను. అవుట్లైన్ డార్క్ గ్రీన్ ఉంది కదండి, ఆ డార్క్ గ్రీన్ కలర్ మీకు అవుట్లైన్ ఇచ్చేస్తాను. మీరు కూడా యాజ్ it is అలా డార్క్ గ్రీన్ కలర్ తీసుకొని సన్న బ్రష్ తీసుకొని అవుట్లైన్ ఇచ్చేసేయండి. అవుట్లైన్ ఇచ్చేసిన తర్వాత చిన్న స్ట్రోక్ ఇస్తే కనుక లీఫ్ కంప్లీట్ అయిపోతుంది. నేను స్పీడ్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తున్నట్టున్నాను కదండి, మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవుతారేమో. ఒక పని చేయండి, మీరు ఆడియో ఆఫ్ చేసి పెయింటింగ్ చేసుకోండి. మళ్ళీ మీకు అర్థం కాలేనప్పుడు ఆడియో ఆన్ చేసుకోండి. నేను చూసారా నీకు స్ట్రోక్ ఇస్తున్నాను కదా, నీట్గా మీరు కూడా అలాగే స్ట్రోక్ ఇచ్చేసేయండి. మీరు ఖచ్చితంగా ఇది ఫ్లవర్ నీట్గా ప్రాక్టీస్ చేయండి. ఒకసారి కాకపోతే రెండు సార్లు చేయండి, ఎందుకంటే ఇది చాలా ఫేమస్ అయిన పెయింటింగ్. ఈ పెయింటింగ్ మాత్రం మిస్ చేసుకోవద్దు, మీరు నీట్గా వేయండి. మన ఎస్ఆర్ ఆర్టిస్ట్రీ ఛానల్లో మంచి మంచి వీడియోస్తో మంచి మంచి పెయింటింగ్స్తో మీ ముందుకు రావాలంటే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇంకా చాలామందికి షేర్ చేయండి. ఉంటానండి. సర్వేజన సుఖినో భవంతు.